ఖమ్మం ఖమ్మం పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. calvarymaargam paulprudhviministries సారథ్యంలో ఖమ్మం మహాపట్టణంలో ప్రతి నెల రెండవ మంగళవారం ఉదయం పది గంటలకు పరిశుద్ధాత్మ తైలాభిషేక స్వస్థత ఆరాధన జరుగుతూ ఉంది. స్థలం Krishna function hall, bus stand సమీపమున బైపాస్ రోడ్. జనవరి తొమ్మిదవ తేదీ ఉదయం పది గంటలకు ఈ ఆరాధన ప్రారంభమవుతుంది. ఈ ఆరాధనలో నూతన సంవత్సర వాగ్దానాలు మీకు అందించబడతాయి. ఇప్పటికే అనేక మంది పాల్గొని అద్భుతాలు పొందుకుంటున్నారు. కుంటివారు నడుస్తున్నారు, గుడ్డివారు చూస్తున్నారు, మూగవారు మాట్లాడుతున్నారు. అనేక రోగముల చేత, దెయ్యముల చేత పీడించబడుతున్న వారికి విడుదల దొరుకుతుంది. రండి, మీరు కూడా అద్భుతాలు పొందుకోండి.
యేసుతోప్రతిదినం అనే ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని పిల్లలారా, లేచి ప్రార్థించి దేవుని యొక్క వాక్యాన్ని చదివి ఉన్నారు కదూ. మరి ఈ మంచి దినాన్ని దేవుడు మనకిచ్చినందుకు దేవునికి thanks చెప్పరా? ఎంతమందికి లేని గొప్ప భాగ్యాన్ని ప్రభు మనకిచ్చారు కదండి. అందుకే మనము దేవునికి thanks చెప్పవలసిన వారమైనా. అలాగే ప్రియ దేవుని బిడ్డ, మన దేవుడు మనపైన శ్రద్ధ చూపిస్తూ మరి అనునిత్యము మనతో మాట్లాడుతున్నారు కదా. చక్కటి వాగ్దానాలు మనకిస్తూ మనల్ని ఎంతగానో బలపరుస్తున్నారు కదండి. ఆ వాగ్దానాల ద్వారా, మరి ఆయన ఇచ్చే శ్రేష్టమైన వాగ్దానాల ద్వారా ప్రతి ఒక్కరం కూడా ఆదరించబడుతున్నాం కదా. ఆయన యొక్క మాట మనల్ని ఎంతగానో ప్రోత్సాహపరుస్తుంది కదా. కృంగిపోయిన పరిస్థితుల్లో, వేదనతో ఉన్న పరిస్థితుల్లో ఆయన యొక్క మాటే ఈరోజు నిన్ను నన్ను మనల్ని బలపరుస్తుందండి. నిజంగా ఆ వాగ్దానాల ద్వారా మా మటుకు మేము ఎంతగానో దీవించబడుతున్నాం. మీరు కూడా దీవించబడుతున్నారు కదా. మరి మీరు అనేక మందికి దీవెనకరంగా మార్చబడినట్లుగా ఈ వాగ్దానాలు మీ బంధువులకు, మీ స్నేహితులకు షేర్ చేయవలసిందిగా ప్రేమపూర్వకంగా మనవి చేస్తున్నాను. ప్రియదేవుని బిడ్డ, మన శ్రేష్టమైన దేవుడు మనల్ని ప్రేమించి శ్రేష్టమైన చక్కటి వాగ్దానం ఈ దినం మనకిచ్చారు. ఆ వాగ్దానం ఏమిటో చూద్దామా? యిర్మీయా గ్రంథము ముప్పై ఒకటవ అధ్యాయము పదమూడవ వచనాన్ని మనం చదువుకుందామండి. వారి దుఃఖమునకు ప్రతిగా సంతోషమిచ్చి వారిని ఆదరించెదను. Praise the lord, హల్లెలూయా. ఎంత శ్రేష్టమైన వాగ్దానం అండి. ప్రభువారు మాట్లాడుతున్నారు ఏమనంటే, వారి దుఃఖమునకు మరి ప్రతిగా సంతోషం ఇచ్చి వారిని నేను ఆదరిస్తానని దేవుడు మాట్లాడుతున్నారు. ప్రియ దేవుని బిడ్డ, ఈ ఉదయకాలం ఈ వాగ్దానం వింటున్న మీ జీవితాల్లో ఎటువంటి దుఃఖాన్ని అనుభవిస్తున్నారో, మరి మీకున్న ఆర్థిక పరిస్థితులను బట్టి, అనారోగ్య సమస్యలను బట్టి, కుటుంబ సమస్యలను బట్టి, మరి వ్యక్తిగత సమస్యలను బట్టి ప్రతిరోజు దుఃఖిస్తున్నారా? అయ్యా, ఈ అప్పులన్నీ అధికమైపోయినాయి, ఈ అప్పులు నేను తీర్చలేకపోతున్నాను, మరి నా జీవితం ఏంటి, ఈ అప్పుల్లో నేను బ్రతకాలా, ప్రతిరోజు అప్పుల వారు వచ్చి నన్ను ఎంతగానో బాధిస్తున్నారయ్యా అని ప్రతిరోజు దుఃఖపడుతున్నారా? కన్నీరు గారుస్తున్నారా? ఈ అప్పు నీకు నేను తీర్చలేను, నా వల్ల కాదని అనుకుంటున్నారా? అలాగే మీ శరీరంలో ఉన్న అనారోగ్యాన్ని బట్టి, మీకున్న రోగాన్ని బట్టి మరి ఎంతగానో బాధపడుతున్నారా? ప్రతిరోజు కన్నీరు గారుస్తున్నారా? నాకు ఈ రోగం తొలగదేమో, ఎన్నో మెడిసిన్స్ వేసుకున్నా కానీ నయం కాలేదు, ఇక నేను మరి ఈ రోగంతోనూ చనిపోవాలా, ఇంతేనా నా జీవితం అని ప్రతిరోజు దుఃఖిస్తున్నారా? అలాగే మారు మనసు లేని భర్తను బట్టి ఎంతగానో ఇబ్బంది పెట్టబడుతూ ప్రతిరోజు దుఃఖిస్తున్నారా? మరి అలాగే మారు మనసు లేని, మాట వినని బిడ్డలను బట్టి మరి ఎంతగానో బాధపడుతున్నారా, దుఃఖపడుతున్నారా? అలాగే మీ బిడ్డల జీవితాల్లో మరి కార్యాలు జరగక, మీ బిడ్డలకు వివాహాలు జరగక మరి ఎంతగానో దుఃఖపడుతున్నారా? మా యొక్క మరి తోటి వారి పిల్లలందరికీ మ్యారేజెస్ అయినాయండి, మరి మా బిడ్డలకి ఎందుకనో మ్యారేజ్ అవ్వట్లేదు, మరి ఎన్నో మ్యాచింగ్స్ వస్తున్నాయి కానీ సెట్ కావట్లేదు అని చెప్పి ఇక జరగదేమో నా బిడ్డలకు వివాహం అని, ఏంటి ఇలా అయిపోయింది నా బిడ్డల పరిస్థితి అని దుఃఖపడుతున్నారా? ప్రియ దేవుని బిడ్డ, నీకున్న దీన పరిస్థితిని జ్ఞాపకం చేసుకొని, ఏంటయ్యా నాకు ఈ పరిస్థితి, అయ్యా ఈ స్థితి నాకు ఇక మారదా, నా పరిస్థితులు ఇక మారవా, ఇలాగే ఉండిపోద్దా నా జీవితం అని ఒకవేళ దుఃఖపడుతున్నారా? ప్రియ పిల్లలారా, ఉద్యోగాలు లేక యవ్వన పిల్లలు మరి చదివిన మరి చదువులకు తగిన ఉద్యోగాలు రాక ఇక నా జీవితం ఇంతేనేమో, ఉద్యోగం లేకపోవడాన్ని బట్టి అనేక మంది అనేక రకాల మాటలు అంటున్నారయ్యా అని దుఃఖపడుతున్నారా?
అలాగే చాలి చాలని జీతాలతో బాధపడుతూ, ఇక నా బిడ్డలను సరిగా పోషించలేక పోషించుకోలేకపోతున్నా, నా బిడ్డలను మంచిగా చదివించుకోలేకపోతున్నా, నా బిడ్డలకు వివాహం చేయలేకపోతున్నా, ఏంటయ్యా నా పరిస్థితిని తల్లిదండ్రులుగా మీరు దుఃఖిస్తున్నారా నాన్న? మరి మీకున్న ఏ పరిస్థితులను బట్టి అనునిత్యము మీరు దుఃఖపడుతున్నారో ప్రియబిడ్డ, నాకైతే తెలియదు, కానీ నీ దేవుడు నీ దుఃఖాన్ని చూస్తున్నాడు నాన్న. మీరు అనుకుంటున్నారు కదా, ఇక నా పరిస్థితులు ఇంతే, నా జీవితం ఇంతే, ఇక మరి ఈ సంవత్సరాంతంలోకి వచ్చిన ఇవే దుఃఖం, ఇదే దుఃఖం, సంవత్సరాలు మారిపోతున్నా ఇదే దుఃఖం, మరి నా జీవిత స్థితిగతులు మారట్లా, నా పరిస్థితులు మారట్లా, మరి రాబోయే సంవత్సరాల్లో కూడా నా జీవితం ఇలాగే ఉంటుందేమో, మరి నా భవిష్యత్తు కూడా ఇలాగే ఉంటుందేమో, అనునిత్యము మరి నా పరిస్థితులు ఇలాగే ఉంటాయేమోనని మరి దుఃఖపడుతూ కృంగిపోతున్నారా? వివాహమై బిడ్డలు లేని వారు కూడా దుఃఖపడుతున్నారా నాన్న? నాకు ఇక బిడ్డలు కలగరండి, సంవత్సరాలు గతించిపోతున్నాయి, నా జీవితం ఇలాగే ఉండిపోతుంది, మరి నా యొక్క జీవితంలో రోజు కన్నీళ్ళే, రోజు వేదనే, మరి నన్ను మరి నా యొక్క పరిస్థితి మారేది ఎప్పుడు, నేను ఎప్పుడు సంతోషించేదని బాధపడుతున్నావా, వేదనతున్నావా? ప్రియ సహోదరి, ప్రియ దేవుని బిడ్డ, మరి ఈ ఉదయకాలం ప్రభు నీతో మాట్లాడుతున్నారు. ఆయన ఏమంటున్నారంటే, నీ దుఃఖమునకు ప్రతిగా నీకు నేను సంతోషం ఇచ్చి నిన్ను నేను ఆదరించేదను అని దేవుడు వాగ్దానం ఇస్తున్నారు. నీ దుఃఖానికి ప్రతిగా దేవుడు నీకు సంతోషాన్ని ఇవ్వబోతున్నారు. ప్రియ దేవుని బిడ్డ, ఎప్పుడు కూడా నీ పరిస్థితులు ఎప్పుడు దుఃఖకరంగానే ఉండవు. నీ దేవుడు ఎప్పుడు మరి నిన్ను అదే స్థితిలో ఉంచే దేవుడు కాదు నాన్న. నువ్వు కన్నీరు కారుస్తూ ఉంటే, నువ్వు దుఃఖపడుతుంటే, నువ్వు వేదన పడుతూ ఉంటే నీ దేవుడు చూస్తున్నాడు నాన్న. ఆయన నీ బాధను చూస్తున్నాడు, వేదన చూస్తున్నాడు, నువ్వు పడుతున్న దుఃఖాన్ని చూస్తున్నాడు, నువ్వు కారుస్తున్న కన్నీరు చూస్తున్నాడు. ఆయన అంటున్నాడు, నీ దుఃఖానికి ప్రతిగా నేను నీకు సంతోషిస్తా సంతోషాన్ని ఇస్తాను బిడ్డ అని దేవుడు వాగ్దానం ఇస్తున్నాడు. మనుషుడు కాదు మీకు వాగ్దానం ఇచ్చేది, సర్వసృష్టికర్త అయిన దేవుడు నీతో మాట్లాడుతున్నాడు బిడ్డ. ప్రతిరోజు దుఃఖిస్తున్నావు కదూ, మరి నీతోనే ఆయన మాట్లాడుతున్నాడు. ఆయన అంటున్నాడు, ఆయన నీతో మాట్లాడే మాట ఏంటంటే, నీ దుఃఖమునకు ప్రతిగా సంతోషాన్ని ఇస్తాను బిడ్డ. అంటే ఏ ఏ పరిస్థితులు నీకు దుఃఖాన్ని కలుగు చేస్తున్నాయో, ఏ పరిస్థితులు నీకు నిద్ర లేకుండా చేస్తున్నాయో, ఆ యొక్క పరిస్థితులన్నీ కూడా దేవుడు చక్కపరుస్తానంటున్నాడు నాన్న. మరి నీ భవిష్యత్తు చాలా బాగుంటుంది. నీ వర్ష నీ భవిష్యత్తులో దేవుడు నీకు సహాయం చేయబోతున్నాడు. ఆయన నిన్ను ఆదరిస్తున్నాడు. ఒక మనిషి కాదు నిన్ను ఆరా ఆదరించేది, నీ స్నేహితుడు కాదు నిన్ను ఆదరించేది, దేవాది దేవుడే నిన్ను ఆదరిస్తానని దేవుడు నీకు వాగ్దానం ఇస్తున్నాడు బిడ్డ. చూడండి, నీ దేవుడు నీ దుఃఖాన్ని చూసి, నీ బాధను చూసి నీతో మాట్లాడుతున్నారు. నువ్వు ఎంతో ఎన్నో సంవత్సరాలుగా దుఃఖపడుతున్నావు కదా, మరి ఎవ్వరు నీ దుఃఖాన్ని చూడట్లేదేమో, కానీ నీ దేవుడు నీ దుఃఖాన్ని చూసి దుఃఖానికి ప్రతిగా సంతోషాన్ని ఇస్తానని నీ దేవుడు మాట్లాడుతున్నారు. ప్రియ బిడ్డ, ఇంకెందుకు దిగులు, ఇంకెందుకు భయం, ఇంకెందుకు చింత? ప్రియ బిడ్డలారా, ఇంకెందుకు దుఃఖం, ఇంకేమి మరి ఏమీ కూడా బాధపడకుండా ఈ వాగ్దానాన్ని మీ హృదయంలోనికి రిసీవ్ చేసుకోండి. నీ దేవుడిచ్చే మాట మరి నువ్వు నమ్మకంతో నువ్వు రిసీవ్ చేసుకుంటే దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యాలు చేయబోతున్నాడు. నీ యొక్క జీవితంను ఆశీర్వదించబోతున్నాడు. నీ జీవితాన్ని సంతోషమయంగా ఆయన మార్చబోతున్నాడు. మరి నమ్ముతున్నారా ఈ వాగ్దానాన్ని? మీరు నమ్మినట్లయితే ఈ వాగ్దానాన్ని మీ హృదయంలోనికి రిసీవ్ చేసుకోండి. ఈ వాగ్దానం ఎంతమంది బిడ్డలు మీరు మీ హృదయంలోనికి రిసీవ్ చేసుకున్నారో వారందరి జీవితంలో దేవాది దేవుడి వాగ్దానాన్ని నెరవేర్చునుగాక. మనమందరం కలిసి ప్రార్థించుకుందామా? మహాగణుడా, పరిశుద్ధుడా, మహోన్నతుడా, వందనాలు, స్తోత్రాలయ్యా. అయ్యా, ఈరోజు అయినా ఉదయకాలం మీరు మాకు ఇచ్చిన శ్రేష్టమైన వాగ్దానమును బట్టి మీకే వందనములు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నామయ్యా. అయ్యా, వారి దుఃఖమునకు ప్రతిగా వారికి సంతోషం ఇచ్చి వారిని ఆదరించేదనని అయ్యా నువ్వు వాగ్దానం ఇచ్చిన దేవుడవు, నమ్మదగిన దేవుడవయ్యా, నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. అవును తండ్రి నాయనా, అయ్యా ప్రతి వారి దుఃఖాన్ని చూసే దేవుడు నువ్వు ఒక్కడవే దేవా. మా హృదయాల్లో ఉన్న, మా యొక్క జీవితాల్లో ఉన్న అయ్యా దుఃఖాన్ని నువ్వు తీసివేసి సంతోషాన్ని ఇచ్చే గొప్ప దేవుడు అయ్యా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఈ వాగ్దానం చూస్తున్న బిడ్డల యొక్క జీవితాలు అయ్యా, వారికున్న ఏ పరిస్థితులను బట్టి అనునిత్యము దుఃఖిస్తున్నారో, వారికున్న రోగాన్ని బట్టి, వారికున్న అప్పును బట్టి, అయ్యా వారికున్న నిందను బట్టి, అవమానాలను బట్టి, అయ్యా కొరతలను బట్టి నాయన, అయ్యా వారి కుటుంబంలో ఉన్న సమస్యలను బట్టి, శోధనను బట్టి అయ్యా కన్నీరు కారుస్తున్నారేమో, దుఃఖపడుతున్నారేమో, నువ్వు చూస్తున్న దేవుడు కదయ్యా. అయ్యా వారి యొక్క జీవితాల్లో ఉన్న, వారి కుటుంబాల్లో ఉన్న ఆ దుఃఖమంతా యేసు నామములో కొట్టివేయబడును గాక. వారి జీవితంలోనికి సంతోషం వచ్చును గాక. అయ్యా రోగులకు సంపూర్ణ స్వస్థత కలుగును గాక. అయ్యా వారి జీవితాల్లో ఉన్న వ్యాధి బాధలు తొలగిపోవును గాక. తండ్రి నాయన బిడ్డలు లేని వారికి బిడ్డలు అనుగ్రహించబడును గాక. తండ్రి ఉద్యోగాలు లేని వారికి ఉద్యోగాలు దయచేయండి అయ్యా. అయ్యా వ్యాపారాల్లో తోడుగుండండి అయ్యా. వారు చేసే ప్రతి పనిని దీవించండి అయ్యా. అయ్యా నాయన కుటుంబాల్లో ఉన్న ప్రతి శోధన యేసు నామములో తొలగిపోవును గాక. తండ్రి నీకే స్తోత్రాలయ్యా. అయ్యా ఇదిగో తండ్రి నాయన, అలాగే ప్రభువా నా తండ్రి వారి యొక్క బిడ్డల భవిష్యత్తులో మీరు తోడుగా ఉండండి అయ్యా. రక్షణ లేని బిడ్డలకు రక్షణ, మారు మనసు లేని వారికి మారు మనసు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి నాయన.
యేసయ్యా ప్రభువా, వారి యొక్క దీన దరిద్ర పరిస్థితులన్నీ కూడా అయ్యా మెరుగుపరచండి తండ్రి. వారిని సమృద్ధిలోకి నడిపించమని ప్రార్థిస్తున్నాం. ఈరోజు మ్యారేజ్ డేస్, బర్త్డేస్ చేసుకుంటున్న ప్రతి ఒక్కరి జీవితంలో నూతన కార్యములు జరుగునుగాక. నూతనమైన ఆత్మీయ అనుభవంలోనికి వారు నడిపించండి. ఈ సంవత్సర కాలమంతా నీ కృపాక్షేమములతో వారు నడపండి అయ్యా. అయ్యా అలాగే ఈ దినమంతా నీ ప్రశస్తమైన సన్నిధి మా అందరితో ఉంచి నడిపించి మేము పొందుకొనమని యేసుక్రీస్తు నామం పేరిట ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్.
అనుదినము నా ప్రాణము నిన్ను కోరే యేసయ్యా, నన్ను చేరయ్యా.